ఏపీలో ప్రతిపక్షం ప్రభుత్వంపై అపోహలు పెంచే ప్రయత్నం చేస్తుంది తప్ప నిర్మాణాత్మకంగా వ్యవహరించడం లేదన్నారు వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి Botsa Jhansi. విశాఖ నగరంలో అన్ని వర్గాల ప్రజల మద్దతు లభిస్తుందని చెప్పారు ఝాన్సీ. ప్రజల సూచనలే ఎజెండాగా ఎన్నికలకు వెళ్తున్నామన్నారు వైసీపీ ఎంపీ అభ్యర్థి. విశాఖ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులతో కలిసి ప్రచారం చేస్తున్నారు Botsa Jhansi. వ్యాపార వాణిజ్య సంఘాల ప్రతినిధులతో పాటు వివిధ ప్రజా సంఘాలు, ఆయా సామాజిక వర్గాలతో ప్రత్యేకంగా సమావేశమవుతున్నారు. గతంలో బొబ్బిలి, విజయనగరం ఎంపీగా విశాఖ కోసం పార్లమెంట్లో చేసిన ప్రయత్నాలు, లేవనెత్తిన అంశాలను ప్రజలకు గుర్తు చేస్తున్నారు Botsa Jhansi.
విశాఖ లోక్సభ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా పోటీ చేస్తున్న Botsa Jhansi ప్రస్తుతం మనతో ఉన్నారు. మేడం, చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్నారు, చాలా సామాజిక వర్గాలతో సమావేశం అవుతున్నారు, వ్యాపార వర్గాలతో సమావేశం అవుతున్నారు. ఎలా ఉంది ఫీడ్బ్యాక్ మేడం?
ఎందుకంటే అందరి తాలూకా సమాహారం మన విశాఖపట్నం కాస్మోపాలిటన్ కల్చర్ లాగా ఉండడంతో పాటు మన ప్రాంతంలోని అన్ని సామాజిక వర్గాలు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరిని కూడా ఇవాళ గుర్తించి అందరికి కూడా ఇవాళ కార్పొరేషన్లు వారి ద్వారా డైరెక్టర్స్ని ఇచ్చి వారి తాలూకా కష్టాలు, వారి తాలూకా ప్రాబ్లమ్స్ కూడా తెలుసుకొని దాన్ని సాల్వ్ చేయడమే దిశగా ఈరోజు మన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చేస్తూ వెళ్తున్న కార్యక్రమాలు. వారందరిని కలిసినప్పుడు కూడా వారి తాలూకా గ్రీవెన్స్ ఏమన్నా సరే వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని వారు ప్రత్యేకించి ఏవైనా ఇంకా చేయాలంటే వారి తాలూకా సలహా సూచనలు కూడా ఈరోజు ప్రభుత్వానికి అవసరం పడతాయి కాబట్టి అటువంటి వాటిని కూడా వారిని అడిగి తెలుసుకోవడంతో పాటు ఒకే ఒకటి నేను చెప్తున్నాను, మీ ద్వారా కోరుతున్నాను. ఈరోజు ఆ ఓటు చాలా విలువైంది మీకు. మన ఈ ప్రాంత అభివృద్ధితో పాటు ఆ ఓటు వేసేవారు కూడా ఎవరైనా సరే మీ కష్టానికి వీళ్ళు నిల నిలబడేవారుగా, మీకు అందుబాటులో ఉండేవారుగా, మీతో పాటు కలిసి నడిచేవారుగా ఉండే వాళ్ళకి అవకాశం కల్పించడానికి కూడా కోరుతున్నాను.
అంటే ప్రచారంలో అధిక ప్రతిపక్షం రకరకాల పవన్ కళ్యాణ్ కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, జబర్దస్త్ టీం లాంటి స్టార్ క్యాంపెయినర్లను పెట్టుకుని ముందుకు వెళ్తుంది. వాటిని అధిగమించడానికి మీరు స్టార్ క్యాంపెయినర్లుగా మీ పార్టీ కార్యకర్తలనే దించుతామని చెప్తున్నారు. ఎట్లా ఓవర్కమ్ చేస్తున్నట్టుందా? దాంట్లో మీ ఫీలింగ్ ఎట్లా?
అంటే మేము ప్రజలతో మమేకమై వెళ్ళిన వాళ్ళు. ప్రజలు ఈవేళ మా మాకందరికీ ఈవేళ పొలిటికల్ సూపర్ స్టార్ మాకు జగన్మోహన్ రెడ్డి గారు. మాకు మా సామాన్య కార్యకర్తలే మాకు వీళ్ళు స్టార్ క్యాంపెయినర్లు. వారి ప్రతి ఇంటికి ఈరోజు మా వాలంటీర్స్ ఇవాళ స్టార్ క్యాంపెయినర్లు అండి. మేము చెప్పాలంటే వారు ప్రతి ఇంటికి వెళ్ళి వారి బాగోగులు, వారి యోగక్షేమాలు, వారితో పాటు అక్కడ ఏ అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని తీర్చిదిద్దే అటువంటి వారు ఈవేళ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆ విధంగా చేస్తున్న మా కార్యకర్తలు మాకు ఈవేళ. అందుకే సామాన్య కార్యకర్తలకు కూడా ఈరోజు ఆ టికెట్లు ఇచ్చి అవకాశం ఇచ్చి ఈరోజు ఇవ్వగలిగారు, చేయగలుగుతున్నారంటే మాకు వేరేగా అక్కర్లేదు, మాకు సినీ స్టార్లు అక్కర్లేదు, జబర్దస్తి అక్కర్లేదు. మాకున్న మాకున్న బలం ప్రజాబలం, మాకున్న మా పొలిటికల్ సూపర్ స్టారు మా జగన్మోహన్ రెడ్డి గారు.
అన్ని వర్గాలని కలుసుకోగలిగారు మేడం? సమయం దొరికిందా?
సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం నా ప్రయత్నం నేను చేస్తున్నానండి.
గెలుస్తాం, మనం ఖచ్చితంగా గెలుస్తాం, మంచి మెజారిటీ వస్తుందన్న హోప్ గట్టిగా చెప్పగలరా?
ఖచ్చితంగా గెలుస్తామండి, ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు. మీరు మీరు విశాఖపట్నం ఎంపీ మీరు ఖాతాలో వేసుకోవచ్చు వైఎస్ఆర్సీపీ నుంచి అని.
Thank you madam. ఇది విశాఖ కాబోయే ఎంపీగా Botsa Jhansi పేరుని ఆల్రెడీ లిఖించబడింది, దాన్ని ఖాయం చేసుకోవచ్చు అన్నంత కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్నారు. మా పార్టీకి స్టార్ క్యాంపెయినర్లు సామాన్య కార్యకర్తలే, మా political super star Jaganmohan Reddy ముందు మిగతా ఏ స్టార్ అయినా దిగదుడిపే, ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజల మద్దతుతో విజయం సాధిస్తామని Botsa Jhansi చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. బాబుతో ఈశ్వర్, TV nine, Vizag.